Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ఈరోజు బుధవారము 10:45 నుండి 1 గంట వరకు కూడా మన Grace Temple చర్చిలో 7 బుధవారాల ప్రార్థన జరుగుతుంది. మరి మీరు ప్రత్యేకంగా ఏ అవసరతతోనైతే ఉన్నారో మరి దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేయించుకొని వెళ్ళండి. 7 బుధవారాలు అనుకొని రండి. దేవుడు మీ జీవితాలలో ఆయన కార్యము నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్టి అవకాశాన్ని ఎవ్వరూ కూడా పోగొట్టుకోవద్దని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనం నుండి 22వ వచనం వరకు ఆ భాగములో యేసయ్య శిష్యులను పిలిచిన ఆ భాగము 4 సువార్తల్లో కూడా ఉన్నది. మొదటిసారి వీరిని ఆయన సేవ కొరకు పిలవలేదు. ఇద్దరు శిష్యులు యేసయ్యతో నీవు ఎక్కడ నివసించున్నావు అని అడిగారు. అందుకు యేసయ్య అన్నాడు, మీరు వచ్చి చూడండి అని సమాధానం చెప్పారు. ఆ భాగములో రబ్బీ అని ఉంటుంది, అంటే బోధకుడా అని అర్థం. మెస్సయ్య అంటే అభిషక్తుడు అని అర్థం. కేఫా అంటే రాయి అని అర్థం. మీరు నన్ను వెంబడించండి, మిమ్మను మనుషులను పట్టే వారిగా చేస్తాను అని మత్తయి సువార్త 4వ అధ్యాయము 18 నుండి 20లో, మార్కు సువార్త 1:17లో, లూకా 5:10లో మనకు ఆ మాటలు ఉంటాయి. కానీ యోహాను సువార్తలో కాస్త వేరుగా ఈ మాటలు మనకు స్పష్టంగా కనబడతాయి. యోహాను సువార్తలో పిలిచినప్పుడు వచ్చి చూడండి అని పిలిచాడు. మత్తయి, మార్కు, లూకా సువార్తలలో పిలిచినప్పుడు మనుషులు పట్టేవారిగా చేస్తాను అని చెప్పాడు. యోహాను సువార్తలో ఆంద్రియా, యోహాను అనే ఇద్దరు శిష్యులు యేసయ్యతో అంటారు, మీరు ఎవరిని యేసయ్య అంటారు, మీరు ఎవరిని వెతుకుతున్నారు అని యేసయ్య అడుగుతారు. వారన్నారు, రబ్బీ మీరు ఎక్కడ నివసిస్తున్నారు అని అడిగితే యేసయ్య వారితో వచ్చి చూడండి అని ఆహ్వానిస్తారు. మిగతా సువార్తల్లో నలుగురిని యేసయ్య కలిసి వెంబడించండి అని ఆహ్వానించారు. ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయికి కాస్త యోహాను సువార్తకి కాస్త వ్యత్యాసము కనబడుతుంది. మత్తయి సువార్తలో లేదా మిగిలిన 3 సువార్తల్లో ఏమనుంది అంటే వచ్చి చూడండి, వెంబడించండి, నన్ను వెంబడించండి అన్నారు. యోహాను సువార్తలోనేమో వచ్చి చూడండి అని అన్నారు. అంటే దేవుని పిలుపుని 2 రకాలుగా చూడాలి మనం.
మొదటిది రక్షణార్థమైన పిలుపు. బాగా వినండి, రక్షణార్థమైన పిలుపు. రక్షణార్థమైన పిలుపు కొంతమందికి సంబంధించింది కాదు, అందరికీ సంబంధించింది. రక్షణార్థమైన పిలుపు అంటే కొందరికే సంబంధించిందా? కాదు కాదు, అది అందరికీ సంబంధించింది. భారము చేత అలసిపోయిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ఈ ఉదయకాలమందు ప్రభు మిమ్మల్ని ఆహ్వానిస్తూ అన్నాడు. రెండోది సేవార్థమైన పిలుపు, అనగా దేవుని సేవ చేయడానికి. మీరు విశ్వాసులుగా ఉండడానికి ఆయన మిమ్మల్ని పిలిచాడా, లేదా దేవుని సేవ చేయడానికి ఆయన పిలిచాడా? సేవార్థమైన పిలుపు అందరికీ సంబంధించినది కాదు, కొంతమందికే పరిమితమైనది. పంట విస్తారంగా ఉన్నది, కానీ పనివారు తక్కువగా ఉన్నారు. కనుక పనివారిని పంపించమని మరి దేవుణ్ణి ప్రార్థన చేయమని చెప్తూ ఉన్నారు. కనుక దేవుడు పిలిచినప్పుడు స్పందించాలి. స్పందించిన వారే నిజమైన శిష్యుడు. స్పందన లేనివాడు నిజమైన శిష్యుడు కాదు. బైబిల్లో 7 వ్యక్తుల్ని దేవుడు పేరు పెట్టి పిలిచాడు. మొదటిగా అబ్రహాం విషయంలో అబ్రహాము ఇస్సాకును బలివ్వడానికి సిద్ధపడుతున్నాడు మొరియా కొండ మీద. అప్పుడు అబ్రహాముని ఏమన్నాడు? పేరు పెట్టి పిలిచి అబ్రహామా అబ్రహామా అని పిలిచాడు ఆ మొరియా కొండ మీద. అంటే ఇచ్చే ఇస్సాకుని ఆపమని, బలివ్వడానికి ఆపమని పిలవడానికి పేరుతో స్పష్టంగా అబ్రహామా అబ్రహామా అని పిలిచారు. రెండోది యాకోబు తన కుమారుడు 11వ కుమారుడు యోసేపు చనిపోయాడు అనుకున్నాడు. ఆ టైంలో దేవుడు యాకోబు నీ కుమారుడు మరణించలేదు అని అభయవాక్కులు ఇచ్చి పలుకుతున్నారు ధైర్యపరచడానికి. ఎంత చక్కని ఆ దేవుడు మాట్లాడేది, నీ కుమారుడు చనిపోలేదు, నువ్వు బాధపడవద్దు అని మోషేతో మాట్లాడారు. మండుచున్న పొద దగ్గర మోషే మోషే నీవు నిలుచున్న స్థలము పవిత్రమైనది. ఈ ఉదయకాలం ముందు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. వాక్యము అంటే ఆయనే, ఆయనే వాక్యము. అంటే ఈరోజు వాక్యం మాట్లాడుతున్నారు అంటే అది ఆయన స్వరమే. ప్రియ దేవుని బిడ్డలారా, సమూయేలు రాత్రి సమయంలో దేవాలయంలో నిద్రిస్తున్నాడు. ఆ సమూయేలుతో సమూయేలు సమూయేలు అని మాట్లాడారు. అలాగే మార్తా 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 అని మాట్లాడారు, పిలిచారు. సీమోను పేతురుతో, సీమోను సీమోను, సాతానుడు నిన్ను గోధుమ వలె జల్లిస్తూ ఉన్నాడు, జల్లించడానికి చూస్తూ ఉన్నాడు, జాగ్రత్త అని మాట్లాడారు.
పౌలుగా మారిన సౌలు. సౌలా సౌలా, నీవు నన్నేలా హింసిస్తున్నావు? ఎంత చక్కగా పేరు పెట్టి పిలిచాడని వారిని. ఏడుగురు వ్యక్తుల్ని దేవుడు పేరు పెట్టి పిలిచినప్పుడు అందరిది ఒకే సమాధానం, దేవా నీ చిత్తమే మా జీవితంలో నెరవేరాలి, నువ్వు చెయ్యమన్నది మేము చేస్తాము, నువ్వు చేయవద్దన్నది మేము చేయము అని వారు ప్రతిస్పందించారు. యేసయ్య పిలిచినప్పుడు వారు వెంటనే శిష్యులుగా స్పందించారు. మరి ఉదయకాలం ముందు ఎంత కాలము నుండి నీతో ఆయన పిలుస్తున్నారు? నేను విశ్వాసగా ఉండడానికో, లేక దేవుని సేవ చేయడానికో, లేదా మందిరంలో పరిచర్య చేయడానికో ఎన్నిసార్లు నీతో మాట్లాడుతూ వస్తున్నారో. దేవుడు వాళ్ళనే పిలిచాడని భావిస్తున్నావు, కానీ దేవుని స్వరం నీ దాకా వస్తున్నదని, దేవుడు నీతో మాట్లాడి మాట్లాడి విసిగిపోయాడని ఏనాడైనా మీరు తలంచారా? ఎంత చక్కటి మధురమైన స్వరంతో నీ పేరు పెట్టి పిలుస్తున్నాడో గమనించారా? కానీ మనము ఆయన స్వరము ఆలకించలేని స్థితిలో ఉన్నాం. ఆయన స్వరము వినబడుతుంది, కానీ ఈ లోక ధ్యాసలో, ఈ లోక ఆడంబరాలలో ఆయన మాట మన చెవి దాకా రానియకుండా చేసుకుంటున్నాం. కానీ వాళ్ళు అలా కాదు. ఇప్పుడు నేను మీతో మాట్లాడిన ఆ ఏడుగురు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని శిష్యులు అంటే యేసు ప్రభు వారికి సాక్షులు అని అర్థము. నేను ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఒక రాజు విందు ఏర్పాటు చేసి అందరికీ ఆహ్వానం పంపాడు. సాయంకాలము పనివారిని పిలిచి ప్రజలు తన ఆహ్వానానికి ఏ విధంగా స్పందించారో అడిగాడు. వాళ్ళు చెప్తున్నారు, రాజా, ప్రజలందరూ కూడా ఎంతో గొప్పగా స్పందించారు. కొంతమంది మీ పిలుపుని, మీ ఆహ్వానాన్ని భాగ్యంగా ఫీల్ అయ్యారు. మరి కొంతమంది తప్పనిసరిగా వస్తాము అన్నారు. కొంతమంది రాలేకపోతున్నాం, అందుకు బాధపడుతున్నాం అని అన్నారు. అందరూ ఏదో ఒక విధంగా స్పందించారు రాజా. కానీ ఒక్కడు మాత్రం ఏ స్పందన లేకుండా ఆహ్వాన పత్రికను తీసుకున్నాడంతే. నోటి మాట ఏ మాట కూడా లేదు. ఆ మాట చెప్పగానే రాజుకు కోపం వచ్చింది. ఎవడవాడు, వెంటనే పిలవండి అని ఆజ్ఞాపించాడు. రాజు భటులు వెళ్ళి అతన్ని తీసుకుని వచ్చారు. రాజు అతన్ని నా ఆహ్వానం పొందినప్పుడు వస్తానని కానీ రాలేనని కానీ ఏమీ చెప్పకుండా, స్పందన లేకుండా ఎందుకున్నావు, కారణం ఏమిటి అంటే ఆ వ్యక్తి ఏమన్నాడు తెలుసండి? అందుకు ఆ వ్యక్తి, రాజా, మీరు నా ప్రభువు, మీరు రమ్మని ఆహ్వానం పంపితే రావడమే గాని నేను వస్తానా లేదా, రాగలనా రాలేనా ఆలోచించే అర్హత నాకు లేదు. మీరు ఆహ్వానం పంపించడమే గొప్ప భాగ్యం. నేను రాగలను, నేను రాలేను అని చెప్పే స్థాయి కాదు నాకు. రావడమే అంతేక, శిరస వహించడమే. ఆ సమాధానానికి రాజు ఆశ్చర్యపోయాడు. తన ఆహ్వానాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నది వీడొక్కడే అని రాజు గ్రహించాడు. ఇటువంటి మనస్తత్వంతో మనం దేవుని వెంబడించాలి. ఈరోజు ఉదయకాలం ముందు ప్రభు మీకు ఆహ్వానాన్ని పంపిస్తున్నారు, మిమ్మల్ని శిష్యులుగా చేసుకోవడానికి. ప్రియ దేవుని బిడలారా, వస్తాను రాను అని కాదు, ఆహ్వానం రావడమే గొప్ప. దేవుని సన్నిధిలో పరిచర్య చేయడమే దేవుడు మీకు ఇచ్చిన అవకాశం. చేస్తాను చేయను కాదు, శిరస్స వహించడమే, ఇంకా లోబడిపోవటమే. ఎందరికో లేని ఆహ్వానం ఈ ఉదయకాలముందు ప్రభు మీకు ఇచ్చారు. లోకములో ఎన్నో గాడిదలున్నాయి, కానీ ఆ ఇంటికే, బేతనియా బేత్పేగే, అక్కడ ఉన్న గాడిదని ప్రభు తీసుకురమ్మన్నారు. కనుక నిజంగా ఆ ఇంటి వారికి ఎంత ధన్యత. అలాగే ఈ ఉదయకాలం ముందు దేవుని సన్నిధిలో దేవుడు మీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఆయన పరిచర్య చేయడానికో, లేక దేవుని సన్నిధానములో నిన్న ఆయన ఒక ఏదైనా కానీ కావాలని అడగడమో, అది మన దాకా రావడమే గొప్ప భాగ్యం. కనుక తప్పించుకోవడానికి ప్రయత్నం చేయమాకండి. కాదు అనడానికి, సమయం లేదు అని అనడానికి అలా ఆలోచన చేయమాకండి. అసలు ఆ మైండ్ రానివ్వమాకండి. ప్రభు పిలుపు రావడమే గొప్ప భాగ్యం. ప్రభు సేవ చేయడమే, ప్రభు పరిచర్య చేయడమే గొప్ప భాగ్యం. ఎందరో జ్ఞానం కలిగిన వారున్నారు, మంచిగా చదువుకున్న వారున్నారు. వారికి రానిది నీ దాకా వచ్చింది ఆ పిలుపు. కనుక ఏదైనా మందిరంలో కావాలి ఆయన పని నిమిత్తమై ప్రభు నిన్ను ప్రేరేపిస్తున్నారా? ప్రభు నిన్ను దర్శిస్తున్నారా? రండి ఆయన పని చేయడానికి, ఆయనకి ఇవ్వడానికి. కనుక ఆ వ్యక్తి అలా మాట్లాడేసరికి రాజుగారికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. యేసయ్య సోమరుల్ని ఎప్పుడూ కూడా ఆయన పరిచర్యకి పిలవడానికి గమనించాలి. యేసయ్యకి అలాంటి వాళ్ళు అసలు ఇష్టం ఉండదు. స్పందించేవారు కావాలి. దేవుని సేవలో సోమరులకి స్థానం ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, శిష్యులు ఎప్పుడు పిలిచాడు ఆయన? చేపలు పడుతుండగా పిలిచాడు.
దావీదుని ఎప్పుడు పిలిచాడు? గొర్రెలు కాస్తుండగా పిలిచాడు. గిద్యోనుని ఎప్పుడు పిలిచాడు? పొలములో పని చేస్తుండగా పిలిచాడు. మోషేని ఎప్పుడు పిలిచాడు? గొర్రెలు కాస్తున్నప్పుడు పిలిచాడు. ఇలా మాట్లాడుకుంటూ వెళితే చాలా విషయాలు మన జ్ఞాపకం వస్తాయి. కనుక మీరు లోకములో వేటి విషయంలో మీరు బిజీగా ఉన్నారో ఆ టైంలోనే ప్రభు మిమ్మల్ని పిలుస్తాడు. గమనించాలి. మీరు వ్యాపారంలో బిజీగా ఉండగా, లేక ఉద్యోగంలో బిజీగా ఉండగా, లేక చదువుకుంటుండగా మీరు బిజీగా ఉండగా ఆయన పిలుస్తాడు. అంటే అదే చురుకు, వ్యాపారంలో ఉన్న చురుకు, లేక చేతి పనులలో ఉన్న చురుకు, చదువులో ఉన్న చురుకు, లేక ఇంకే విషయంలో చురుకు, అదే చురుకు వీళ్ళు నా దగ్గర చూపిస్తారు, నా మందిర పనిలో చూపిస్తారు ఈ చురుకు. అనేకమైన ఆత్మలు వీళ్ళ వల్ల రక్షించబడతాయి అన్న ఉద్దేశంతో ప్రభు పిలుస్తాడు. కానీ మరి సోమలుగా ఉండడానికి ఆయన పిలవడు కదా. రెండోది మనం గమనిస్తే అతి సామాన్యులను కూడా ఆయన సేవకు పిలుస్తాడండి. అతి సామాన్యులు కూడా. కనుక ఆస్తిపరులే కాదు, స్థిరాస్తి చరాస్తి గలవారు కాదు, ఆర్థికంగా ఆస్తిపరులు కాదు, అతి సామాన్యుల్ని ఆయన సేవకు పిలుస్తాడని జ్ఞాపకం చేసుకోండి. కనుక ఆయన పిలిచినప్పుడు ఎక్కడికి, ఎలాగూ, ఏం పని చెయ్యాలి, ఎంత జీతం ఇస్తారు అన్న ప్రశ్నలు అడగకుండా ఆయన పిలిచాడు. కనుకే వెంటనే వారు అంతటిని విడిచిపెట్టి, ఆ వలలు విడిచిపెట్టారు, దోణిలు విడిచిపెట్టారు, ఓ టైములో వాళ్ళ తండ్రిని కూడా విడిచిపెట్టారు. పిలిచే దేవుడు, మనల్ని పిలిచే దేవుడు ఎంతైనా కానీ నమ్మదగిన దేవుడు అని వారు గమనించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. మనం అందరము కూడా దేవుని సేవలో ఐకమత్యంగా ఇతరుల జీవితాలలో వెలుగునింపడానికి దేవుడు మనల్ని పిలిచాడు. లోకములో చాలా మంది కోకిల గానానికి చెవులు కోసుకుంటారు ప్రజలు. కోకిల కూ అందనుకోండి, లోకంలో ఉన్న ప్రజలు కూడా కూ అని వారి ఆనందాన్ని ప్రకటిస్తారు. అదే గుడ్లగూబ ఉంది, రాత్రంతా ఏడుస్తుంది, లోకం చెవులు మూసుకుంటుంది, తిడతారు, అంతేగాని దాని దుఃఖాన్ని పట్టించుకోరు, కారణం ఏంటి అని కూడా అడగరు. కాబట్టి మానవుడు 10 మందితో కలిసిమెలిసి ఐక్యంగా జీవించాలని, సంతోషంగా జీవించాలి. ఇతర జీవితాలలో మాటల ద్వారా, చేతల ద్వారా వెలుగును నింపడానికి ప్రజలు మీ సత్క్రియలు చూచి పరలోకమందు నా తండ్రిని సన్నుతించడానికి మీ వెలుగు వారి ఎదుట కలిగి ఉండండి అని ప్రభు చెప్పారు. కనుక మీరు అందరితో ఐకమత్యంగా ఉండి దేవుని సువార్తను ప్రకటిస్తారని ఆయన మిమ్మల్ని పిలిచారు. ఆయన మాట కాదనమాకండి. ప్రార్థించుకుందాం.
సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు మరి సోమల్ని మీరు పిలవరని ఈ ఉదయకాలమందు మాట్లాడారు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపి ఈరోజు ఎవరెవరు ఏ విధమైన పనులను కలిగి ఉన్నారో వారు అనుకున్నవన్నీ కూడా వారి ముఖ్యంగా ఈ దినపు ఉపవాసం ఉండి వారు మీ సన్నిధికి వస్తుండగా వారు ఏ విషయంలో ప్రార్థించుకుంటున్నారో ఆ విషయంలో వారికి ఆ ప్రభు అనుకున్నది మేలుకరంగా దీవెనకరంగా ఉంచమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.